జిల్లా పెదగంట్యాడ మండలం డెబ్బై ఆరో వార్డులో నడుపూరు రామాలయం వద్ద వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దొడ్డి రమణ ఆధ్వర్యంలో వైసీపీ విద్యా విభాగం అధ్యక్షులు వంశీ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వంశీ రెడ్డి విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం వృద్ధులకు కంటి ఆపరేషన్కి వచ్చిన వారికి పళ్లు, అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రేడ్ యూనియన్ నాయకులు నక్క వెంకటరమణ, తాడికొండ జగదీష్, పిట్టారెడ్డి, తాటికొండ అచ్యుత్, సోషల్ మీడియా అధ్యక్షులు జంపంగి విజయ్ కుమార్, అండిబోయిన సన్ని, వార చైతన్య, మేడ్శెట్టి లలిత, పైడ్రాజు, నల్లం వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి పిలిస్తే పలికే నాయకుడు, పది మంది కష్టాలు నేనున్నాను మీకు ఎందుకనే ముందున్న నాయకుడు మన వంశీ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో డెబ్బై ఆరో వార్డు నడుపూరు గ్రామం సంబంధించి ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు వంశీ రెడ్డి గారు ముఖ్య గారు రావడం, వారి జన్మదిన శుభాకాంక్షలు తరఫున ఆయన ఒకటే అన్నారు, ఈ కేకులు బొకేలు ఎన్ని కాకుండా పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి కాబట్టి మీరు ఏదో మంచి కార్యక్రమం చేయాలంటే ఈ రోజు పది మందికి మన ద్వారా నేత్రదానం చేయాలనే ఉద్దేశం, నేత్రకు సంబంధించి ఏదైనా ఆపరేషన్ చేయాలనే ఉద్దేశంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానికి అన్ని రకాల సహకరించి మాకు ముందు నడిపించినటువంటి పెద్దలు గౌరవనీయులు కార్యక్రమానికి ముఖ్య వచ్చిన వంశీ రెడ్డి గారు మరొకసారి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్దలు మరో పెద్దలు గౌరవనీయులు నక్కా రమణ గారిని ఏర్పాటు చేసింది. అందరికీ నమస్కారం. Thank you very much sir. Nakka డెబ్బై ఆరు.
నాలుగో వార్డు, డెబ్బై ఆరో వార్డు, డెబ్బై నాలుగు నాది, డెబ్బై ఆరు డెబ్బై ఆరో వార్డులో మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి దొడ్డి రమణ గారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యా సారీ I camp అలాగే జనరల్ చెకప్ కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ వార్డులో. అయితే ఇదే రోజు మరి నా పుట్టినరోజు కావడం కూడా విశేషమై మరి రెండు మంచి కార్యక్రమాలు ఒకటే రోజు వచ్చినాయి కనుక ఒకే వేదిక మీద పెడితే బాగుంటుందని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. అలాగే మా చేతుల మీద కూడా వృద్ధులకి మెడిసిన్స్ కానీ స్పెక్టికల్స్ కానీ ఐ చెకప్ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇక్కడ డెబ్బై ఆరో వార్డు పెద్దలు నక్క వెంకటరమణ గారు కానీ, అలాగే మన తాటికొండ జగదీష్ గారు కానీ, అచ్యుత్ గారు కానీ మొత్తం సందీప్ ఆ కట్టి కూడా నిర్వహించడం జరిగింది.
ఆర్పీలు శాంతి జ్ఞానజ్యోతి.
మీరందరూ కూడా మా కుటుంబం తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.